లేకుండా చేశాడు. అందుకే అవసరం ఉన్నా లేకపోయినా శత్రుఘ్నుడిని భరతుడితో పంపించేశాడు. వాళ్ళిద్దరూ లేరు. ఎవరికీ తెలియకుండా అకస్మాత్తుగా యవరాజ్య పట్టాభిషేకాన్ని తండ్రికి చెప్పి నిర్ణయింపచేశాడు. రాముడు ఈ విషయంలో చాలా తెలివైనవాడు. ప్రజలందరి యొక్క మద్దతు కూడగట్టుకున్నాడు. కూడగట్టుకోవడంలో సకల గుణాభిరాముడని పేరు తెచ్చుకున్నాడు. ప్రజలందరి చేత ఒక ముద్ర వేయించుకున్నాడు, రాముడు రాజుగా కావాలి, రాముడు రాజుగా కావాలి అని. కొంత కీర్తి సంపాదించుకుని ఉన్నాడు కనుక పట్టాభిషేకం చేసుకుంటాడు. చేసుకున్నాక లక్ష్మణుడి విషయంలో అరమరికగా ప్రవర్తించాడు. ఎందుకంటే లక్ష్మణుడు తనతో ఉంటాడు. కానీ ఎప్పటికైనా ఒక వరలో రెండు కత్తులు ఇమడవు. తన రాజ్యానికి మళ్ళీ జ్ఞాతి వైరం వచ్చేది భరతుడితో వస్తుంది. అందుకని భరతుణ్ణి అసలు కోసల దేశానికి కానీ అయోధ్యకు కానీ రానివ్వడు. నీ తమ్ముడైనటువంటి యుధాజిత్తు దగ్గర నుంచి వస్తుండగానే నీ కొడుకుని మట్టు పెట్టేస్తాడు. అందుకని కైకా చెప్తున్నాను, నా మాట విను, నీ కొడుకుని అయోధ్యకి రానివ్వకు, అట్నుంచి అటు అరణ్యములు పట్టి పారిపోమని చెప్పింది. ఈ మాట అనగానే ఉలిక్కిపడింది. ఎందుకని? ఒకటి, రాముని యొక్క ఔన్నత్యమునకు ఆవిడ బెంగ పెట్టుకోలేదు, తన కొడుకుకి జరగబోయేటటువంటి భంగపాటుకి బెంగపడింది. బెంగ పెట్టుకుని ఒక బలవత్తరమైన కారణం ఒకటి కనపడుతోంది, శత్రుఘ్నుణ్ణి పంపాడు రాముడు అంటోంది. అందుచేత నీ కొడుకుని అటు నుంచే అరణ్యములకి పొమ్మను. నీ భర్త ఎంత తెలివైనవాడో చూశావా, రాజతంత్రాంగమంతా మంత్రాంగమంతా నిన్ను సంప్రదించి చేసినట్టు కనపడతాడు. యవరాజ్య పట్టాభిషేకం విషయం నీకు తెలియదు. నిశ్శబ్దంగా ఈ ఏర్పాట్లు పూర్తి చేశాడు. ఎందుచేత ఈ విషయంలో దశరథ మహారాజు గారు ఎంత కుట్ర పన్నాడో నువ్వంత పెద్ద పొరపాటు చేశావు. ఏమిటి నువ్వు చేసిన పొరపాటు అంటే, భారయేవ హిమాతుల్యం భరతో నాయితస్త్వయా సన్నికర్షాచ్ఛ సౌహార్దం జాయతే స్వావరేష్యసి. ఆ భరతుడు ఇక్కడే ఉంటే అయోధ్యాపట్టణంలో దశరథ మహారాజు గారు ప్రతిరోజు భరతుడి వంక చూస్తాడు. చూసినప్పుడు భరతుడు దుర్మార్గుడు కాడు కదా, రాముడు ఎంత గుణవంతుడో భరతుడు అంతే గుణవంతుడు. రోజు భరతుడి వంక చూడడంలో భరతుడి మీద ప్రేమ ఉంటుంది. మనం ఒక మాట అంటాం, out of mind, out of sight, out of mind అంటాం. దగ్గర లేకపోతే ప్రేమ తగ్గిపోతుంది అంటాం. అందుచేత నువ్వు ప్రయత్నపూర్వకంగా భరతుణ్ణి తీసుకెళ్లి మేనమామ గారింట్లో దిగబెట్టేశావు. ఇప్పుడు ఏమైపోయింది? రోజు రాముడు పితృసేవ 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 అని తండ్రి దగ్గర తిరుగుతున్నాడు. భరతుడు కూడా అంత యోగ్యుడే, కానీ పాపం దూరంగా ఉండిపోయాడు. ఎవరిది పొరపాటు? నువ్వు చేసిన పొరపాటు. నువ్వు చేసిన పొరపాటు వల్ల ఇవాళ ఫలితం ఎవరు అనుభవిస్తున్నారు? నీ కొడుకు అనుభవిస్తున్నాడు. ఇప్పుడు ఏమవుతుంది? కైకమ్మ హృదయంలో నేను పొరపాటు చేశాను, నేను రక్షించాలి నా కొడుకునన్న భావన వచ్చేస్తుంది. ఆ భావన తీసుకొస్తుంది. అందుచేత చూశావా, ఇప్పుడు భరతుడు లేడు, పోనీ ఇప్పుడు తీసుకురాగలవా? తీసుకురాలేవు. ఎందుకని? తీసుకొస్తే రాముడు సంహరించేస్తాడు, అందుకని రాలేడు. ఇప్పుడు ఇంకా ఉన్న అవకాశం ఏమిటి? అడవులు పట్టి పారిపోవడమే నీ కొడుకు బతకాలంటే. నువ్వేం చేస్తావు?
గొప్ప స్థితిని పొందుతావు ఇంకా రేపటి నుంచి. ఏమిటి నీ పరిస్థితి? రామచంద్రమూర్తి సహజంగా గొప్ప గుణములు కలిగిన వాడు కనుక యవ్వరాజ్య పట్టాభిషేకం జరగగానే ప్రజలందరి మద్దతు ద్విగుణీకృతం అయిపోతుంది. బాగా వేళ్ళు ఉంచుకుంటాడు. ఉంచుకోవడంలో ఇంకా తనకి శత్రువర్గం అన్నది లేకుండా చేసేసుకుంటాడు రాజ్యమంతా. చేసేసుకున్న తర్వాత కౌసల్య ఇన్నాళ్ళు పెద్ద భార్య అయినా అందగత్తెనన్న అతిశయంతో, భర్తని కొంగుకి ముడేసుకున్నానన్న అతిశయంతో ప్రవర్తించావు. ఇప్పుడు నీకు పాఠం కౌసల్య చెప్పడం మొదలు పెడుతుంది. ఎందుకని? ప్రాప్తాం సుమహతీం ప్రీతిం ప్రతీతాం తాం హతద్విషం ఉపస్థాస్యసి కౌసల్యాం దాసీవత్వం కృతాంజలి. కౌసల్య రామచంద్రమూర్తి యొక్క తల్లి, రాజమాత. నువ్వెవరు? ఏమీ కాదు, అడవిలు పట్టి పారిపోయిన కొడుకుకి తల్లివి. కాబట్టి నువ్వు దినసరి బత్యానికి తినడానికి నువ్వేం చేయాలి? కౌసల్య దగ్గరికి వెళ్ళి నా నమస్కారం పెడుతూ నిలబడి కౌసల్యకి దాసిగా బ్రతకాలి. దశరథ మహారాజు గారి భార్యగా కాదు, రాముడు యవరాజ్య పట్టాభిషిక్తుడవుతున్నాడు. ఎంత ఉపద్రవాన్ని కొని తెచ్చుకున్నావో చూసావా, ఇంత ప్రమాదం వచ్చింది కైకా నీకు అంది. అనేటప్పటికీ ఇప్పటి వరకు లేనటువంటి దుర్బుద్ధి కైకయందు ప్రవేశించింది. ఎందువల్ల? మాట్లాడడానికి అవకాశం ఇచ్చింది కైకమ్మ మందరికి, అంతే పాడు చేసేసింది హృదయాన్ని. ఇక ఎవ్వరూ తీయలేరు ఆ అనుమానాన్ని. అటువంటి అనుమానం లోపల పెరిగిపోయింది. పెరిగిపోయి అయితే ఇప్పుడు ఈ ఉపద్రవం తప్పాలంటే మందరా నా కొడుకు రక్షింపబడాలంటే నేనేం చెయ్యాలని అడిగింది. అయితే ఆవిడంది, దీనికి ఒక్కటే పరిష్కారం ఉంది. ఏం చేయాలో తెలుసా నువ్వు? అద్యరామమిత క్షిప్రం వనం ప్రస్తావయామ్యహం యవ్వరాజ్యే చ భరతం క్షిప్రమేవాభిషేచయే. ఏ రాముడు గుణముల చేత, పితృవాక్య పరిపాలన చేత, తండ్రిని సేవించడం చేత రాజ్యాన్ని పొందుతున్నాడో ఆ రాముణ్ణి 14 సంవత్సరాలు జటలు కట్టుకుని, కృష్ణాజినం కట్టుకుని, పాదుకలు లేకుండా దండకారణ్యానికి వెళ్ళిపోమ్మని పంపించేయాలి. నీ కొడుకుని అదే ముహూర్తానికి పట్టాభిషేకం చేసేయాలి. 14 ఏళ్లు రాముడు దండకారణ్యానికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోవడం వల్ల నీ కొడుకు సింహాసనం మీద కూర్చుని ప్రజలందరిలోనూ మంచి మద్దతు తెచ్చుకుంటాడు. నీ కొడుకు బాగా పాతుకుంటాడు వేళ్ళు. పాతుకున్న తర్వాత రాముడు తిరిగి వచ్చినా ఇంకా రాజ్యం అడగడానికి అవకాశం ఉండదు. ఎందుకని? శత్రు దుర్భేద్యంగా నిర్మాణం చేసేసుకుంటాడు. తనకి ఎదురు రాకుండా రాముణ్ణి తప్పిస్తాడు. అందుచేత 14 ఏళ్లు రాముడు వెళ్ళిపోవడం కూడా అవసరం. నీ కొడుక్కి పట్టాభిషేకం జరిగితే సరిపోదు రాముడు ఉండగా. ఎందుకని? ప్రజలు ఒప్పుకోరు. రాముడు అటువంటి ప్రణాళిక నిర్మించి ఉన్నాడు. అందుకని రాముణ్ణి దూరంగా పంపాలి. అందుకని రాముణ్ణి 14 ఏళ్ళు అడవికి పంపించు. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, మందర మాట్లాడినప్పుడు చతుర్దశ వర్షాన్ని చతుర్దశ వర్షాన్ని 14 ఏళ్ళు 14 ఏళ్ళు అంటుంది. ఆవిడ కర్మ ఏమిటో కైకమ్మ దశరథుణ్ణి వరం అడిగినప్పుడు నవపంచ వర్షాన్ని అంటుంది, 9 5 అంటుంది. ఎందుకా తేడా అన్నది అప్పుడు చెప్తాను.
అందుకని 14 ఏళ్లు రాముడు అడవులకు వెళ్ళిపోవాలి, నీ కొడుక్కి యవ్వరాజ్య పట్టాభిషేకం జరగాలి. ఈ రెండు వరాలు అడుగు అంది. ఈ రెండు జరిగితే తప్పకుండా నీ కోరిక తీరుతుంది, మళ్ళీ నువ్వు నీ కొడుకు రక్షింపబడతారని. ఎప్పుడైతే బుద్ధి వైక్లభ్యాన్ని పొందేసిందో, కంగారు పుట్టేసిందో, తనకి ప్రమాదం వచ్చేసింది అన్న పరిస్థితి వచ్చేసిందో, వీరిని నేను సలహా అడగడమా అన్న యుక్తాయుక్త విచక్షణ కూడా నశించిపోతుంది. కైకమ్మలో ఆ విచక్షణ పోయింది. పోయి మందరని అడిగింది. మందర, నా కొడుక్కి యవరాజ్య పట్టాభిషేకం, రాముడికి దండకారణ్య ప్రాప్తి ఎలా కలుగుతుంది అని అడిగింది. అడిగితే, నీకు తెలియదా? నీకు తెలుసు, నా నోటితో చెప్పించాలని చెప్పిస్తున్నావు, నీకు అవకాశం ఉంది ఇప్పటికీ చెయ్యడానికి. ఎందుకని?